రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆదివారముతో కూడి వస్తుంది, సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం ఏంటంటే కనుక తప్పక ఆచరించండి. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా పిల్లలపైన ఉండే దిష్టి ప్రభావాలన్నీ కూడా పోతాయి, మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయటం వల్ల కొడుకులకు ఏంటంటే కనుక గండాలు కానీ దోషాలు కానీ దిష్టి కానీ ఏర్పడకుండా వారి ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా రేపు ఏంటంటే కనుక mahalaya amavasya అంటే ఇది పితృ అమావాస్యగా కూడా పరిగణిస్తారు. అలానే వచ్చేసి ఏంటంటే పెద్దల అమావాస్యగా కూడా చెప్తూ ఉంటారు కదండి. అందుకే ఏంటంటే కనుక ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే రేపు పెద్దలకు పెట్టుకునే రోజు కదా, అంటే మన పితృదేవతలను స్మరించుకునే రోజు కాబట్టి మనం ఇలా ఉదయాన్నే లేచి వారిని ఏంటంటే కనుక పూజించుకుంటే మనకు వాళ్ళ యొక్క దీవెన అనేది లభిస్తుందండి, వాళ్ళ యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది, వాళ్ళు మనల్ని దీవించి వెళతారు. అదే మనం వాళ్ళని ఏంటంటే కనుక తలుచుకోకపోయినా వాళ్ళకి ఏంటంటే కనుక ఇష్టమైన పదార్థాలు చేసి నైవేద్యంగా పెట్టకపోయినా వాళ్ళని పూజించకపోయినా మనకి ఏంటంటే కనుక అష్ట కష్టాలు తప్పవన్నమాట. అందుకే ఏంటంటే చాలామంది కూడా అండి అమావాస్య రోజు లేవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఇంట్లో ఏంటంటే కనుక వారి అంటే మన పితృదేవతలు ఉంటారు కదా, మరణించిన వారు మన పూర్వీకులు, వారి చిత్రపటాలను క్లీన్ చేసుకుని వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు పెట్టి మనం ఏంటంటే పూజించుకుంటూ ఉంటాం. అలా పూజించుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తారు. నార్మల్గా ఏంటంటే పల్లెల్లో మనం పెద్దరమాస అంటూ ఉంటాం కదా, అంటే పెద్ద అమావాస్యగా పరిగణిస్తారనమాట. ఇక అలానే కాకుండా ఈ అమావాస్య రోజు ఏంటంటే కనుక మీరు పితృదేవతలకు అంటే నార్మల్గా మనం పితృదేవతలకు ఏంటంటే కనుక నైవేద్యాలు చేసి పెట్టకపోతే ఏంటంటే మనము బ్రాహ్మణులకు అంటే స్వయంపాక దానం కూడా ఇవ్వచ్చండి. అంటే చింతపండు, బియ్యము, అలానే కాకుండా కందిపప్పు, నూనె ఇలాంటివి కూడా ఇవ్వచ్చు అనమాట. లేకపోతే ఏంటంటే అన్నదానం కూడా చేయొచ్చు. ఇలా అన్నదానం చేసుకున్నా కానీ ఫలితం ఫలితం ఉంటుందన్నమాట. అలా చేసుకోవటం వల్ల కూడా మంచి రిజల్ట్ని పొందుతారు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మనకు ఆదివారం వచ్చింది కదండి. ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మీరు సూర్యభగవానుడికి నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వండి. నీళ్ళని ఏంటంటే కనుక ఆర్ఘ్యం ఇస్తే చాలా మంచిదండి. సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మనకు చేకూరుతాయి, అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూడొచ్చు. అలానే వచ్చేసి మనం ఏంటంటే కనుక మన పితృదేవతల్ని కూడా మనం పూజించుకోవాలన్నమాట. ఇక మనం ఏంటంటే కనుక ఇలా చేసుకున్న తర్వాత ఒక రాగి చెమ్ముడి తీసుకుని అందులో ఒక స్పూన్ నల్ల నువ్వులు పోసేసి దక్షిణ దిక్కుగా మనము అంటే నించొని ఆ నీటిని ఏంటంటే కనుక మన పితృదేవతలకు సమర్పించాలి, అంటే ఆర్ఘ్యం ఇవ్వటం అనమాట. ఇలా గనక చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అలానే మన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట.
వాళ్ళు ఏంటంటే కనుక మనం చేసిన పూజలన్నీ అందుకొని మనం చేసుకున్న అంటే వంటలన్నీ కూడా వాళ్ళు చక్కగా ఏంటంటే కనుక తృప్తి చెంది వాళ్ళు తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతారనమాట. అలా మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే ఈరోజు ఏంటంటే కనుక మన ఇంటికి అంటే కాకి వస్తూ ఉంటుంది కదండి. కాకి పదే పదే వచ్చి కొన్ని కొన్నిసార్లు అరుస్తూ ఉంటుంది. అలా అరిచినప్పుడు ఏంటంటే కనుక కాకిని మనం కొడుతూ ఉంటాము, కాకిని ఎలగొడుతూ ఉంటాం. అలా చెయ్యకండి. ఈ రోజు కనుక మీ ఇంటికి కాకి వస్తే మీ పితృదేవతలే కాకి రూపంలో మా ఇంటికి వచ్చారని భావించండి. అలా వచ్చిన ఆ కాకికి ఏంటంటే కనుక మీరు అంటే అప్పటికప్పుడు ఏమైనా తిన్న అంటే తినే పదార్థం ఉన్నా లేదంటే కనుక ఏదున్నా సరే కాకికి పెట్టి పంపించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక అలా పెట్టి పంపిస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక నూనెను కొనకండి. అంటే అమావాస్య కదండి, నూనె కొనకపోవటమే మంచిది. అలానే నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదనమాట. ఇంకా అనంతరం ఏంటంటే కొడుకులు ఉన్నవారండి. కొడుకులు అంటే మన వంశోద్ధారకుడు, వంశాన్ని నిలబెట్టేవాడు. అలానే కాకుండా ఏంటంటే మన హిందూ మతంలోనైనా ఎక్కడైనా సరేనండి కొడుకుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంటే కూతుర్లు సమానం కాదా అండి అంటే కనుక కూతుర్లు కూడా సమానమే. కాకపోతే కొడుకులకి ఏంటంటే కనుక ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాం కదా మనము. అంటే కొడుకు వంశాన్ని నిలబెడతాడు, వంశోద్ధారకుడు ఏంటంటే కనుక కొడుకు వల్లనే మన యొక్క వంశం అనేది ఇలా అంటే పెరుగుతుందని ఒక భావన అనేది అందరిలో ఉంటుంది కదండి. అందుకే ఏంటంటే మనకి ఈసారి గ్రహణము ఆదివారం అమావాస్య చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ అండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు మర్చిపోకుండా ఇలా మీరు అంటే పిల్లలకు ఈ విధంగా ఏంటంటే కనుక దిష్టి తీయండి. దిష్టి తీస్తే వాళ్ళకి ఏంటంటే కనుక గండాలు, దోషాలు, ఆటంకాలు ఇవన్నీ కూడా తగలకుండా వాళ్ళ ఎదుగుదల బాగుంటుందన్నమాట. అందుకే మీరు అన్నం వండుకుంటారు కదా, నిండుకుండ అన్నము. ఇదేంటంటే ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదండి. చెప్పాలంటే కనుక వాస్తవానికి మనము సాయంత్రం పూట చేసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే ఒక తెల్ల ముద్ద, అలానే కాకుండా అంటే మూడు ముద్దలు తెల్ల ముద్దలు చుట్టండి అన్నం కుడి చేతితో. అలా చుట్టిన తర్వాత ఒక దాని మీద కుంకుమ పోసేసి ఎరుపు చేయండి. ఇంకో దాని మీద పసుపు పోసేసి ఏంటంటే కనుక పసుపు ముద్ద చేయండి, ఒకటి తెలుపు అలాగే ఉంచండి. ఇంకా అనంతరం వచ్చేసి ఒక కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఇంటూ మార్కు వేయండి. కాటుకతో కానీ లేదంటే కనుక నార్మల్గా మనం పెట్టుకునే ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, దాంతో కానీ నల్లటి బొట్టు ఇలా ఇంటూ మార్కు వేయండి నలుపు దానితో. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక పిల్లల్ని తూర్పు ముఖాన నించోబెట్టండి. అలా నించోబెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు దిష్టి తీసేయండి. సవ్య దిశలో, అసవ్య దిశలో, అలానే కాకుండా దిగదూర్చడం ఇలా అంటూ ఉంటాం కదండి. అలా ఏంటంటే కనుక ఆ పిల్లలకు దిష్టి తీయండి. అలా దిష్టి తీసిన తర్వాత ఇదంతా కూడా ఒక కవర్లో వేసేసి దాన్ని తీసుకెళ్ళి అప్పటికప్పుడే అండి మీరేంటంటే కనుక ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసి రావచ్చు. ఒకవేళ పారే నీళ్ళు ఉన్నాయనుకోండి అక్కడ కూడా వేసేసి రావచ్చు అనమాట. అలా వేసేసి వచ్చిన తర్వాత ఈ పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేయండి, సరిపోతుందన్నమాట. వాళ్ళ ఎదుగుదలలో ఇబ్బందులు ఉండవండి. కొంతమంది ఏంటంటే కనుక మన పిల్లల్ని చూస్తే ఓర్వలేరు, పిల్లల్ని చూస్తే ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు. పిల్లలకి ఏంటంటే ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది, పిల్లల ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది కదా.
అలా ఆగిపోకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇలా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక రావి చెట్టుని తాకితే కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక చిన్న పరిహారం చేసుకున్న అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. రావి చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. రావి చెట్టుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకున్న, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన, రావి చెట్టుకు నమస్కారం చేసుకున్న, అలానే వచ్చేసి ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక రెండు లవంగాలను పడేసిన మీకు ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా రావి చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం కూడా చేసుకోండి. అంటే ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మీ జీవితాన్ని మారుస్తాయి, మీకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీరే ఏంటంటే కనుక మార్పుని చూసి షాక్ అయిపోతారండి. అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇవి చిన్న చిన్న పరిహారాలే అండి. ఇవి మనకు మనం చేసుకోవచ్చు. అలానే కాకుండా వీటి వల్ల మనం మేలు కూడా పొందవచ్చు, మనకుండే ఇబ్బంది కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. అంటే పిల్లల్లో ఇప్పుడు దిష్టి కొడితే ఏం చేస్తామండి, పిల్లలు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మానం చేస్తారు, అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలాంటి పరిహారాలు అంటే తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ పిల్లల్లో ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. ఈ చెడు దిష్టి కావచ్చు, కనుదిష్టి కావచ్చు. కొంతమంది మన పిల్లల్ని చూస్తే ఓర్వలేరండి, దిష్టి పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి దాని నుంచి కూడా బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరే ఏంటంటే కనుక షాక్ అవుతారు, ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, తప్పకుండా మార్పు అయితే ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు, మార్పు ఉంటుంది. అంటే అమావాస్య రోజు ఖచ్చితంగా పిల్లలకు దిష్టి తీయాలి. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎవరికైనా దిష్టి తీయొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఈరోజు గ్రహణం కూడా ఏర్పడుతుంది కదా. అంటే గ్రహణం మనకు కనిపించదు, దాని నియమాలు మనం ఆచరించకపోయినా పర్వాలేదు. అలానే ఏంటంటే కనుక గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదు. కానీ మనం ఏంటంటే కనుక మన పిల్లలకు ముందు జాగ్రత్త, మన పిల్లలు బాగుండాలంటే కనుక మగపిల్లలు ముఖ్యంగా ఇలా దిష్టి తీసేసుకుంటే సరిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఈరోజు గుమ్మడికాయని కానీ కలబంద మొక్కని కానీ తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అలా కట్టుకుంటే ఇంటికి పట్టిన శని దోషం మొత్తం పోతుంది. ఇంటికి పట్టిన చెడు పీడలు ఉంటాయి కదా, వాటి నుంచి విముక్తి కలుగుతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లో ఇబ్బంది ఉండదనమాట. ఈరోజు ఏంటంటే కనుక గోపంచకం అంటాం కదండి, ఆవు మూత్రము అలానే కాకుండా కొంచెం అంటే గంగాజలము చిటికెడు కుంకుమ కలిపేసి ఆ నీళ్ళంతా కూడా అండి, అంటే కలిపిన అదంతా కూడా ఏంటంటే కనుక మన ఇంట్లో చల్లుకుంటే మన ఇంట్లో ఏంటంటే కనుక నరదిష్టి అనేది తగ్గుతుందన్నమాట. ఇంటి పరంగా ఉండే నరదిష్టి నుంచి బయటపడటానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. గుమ్మడికాయని కూడా తెచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మంచి జరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ పాత గుమ్మడికాయ ఉంటే దాన్ని తీసి పడేయటం, కొత్తది తెచ్చుకొని కట్టుకోవటం కూడా చేసుకుంటే కూడా మంచి ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి కలబంద మొక్క వేళ్లతో సహా పీక్కొచ్చుకుని దాన్ని క్లీన్ చేసుకుని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి కట్టొచ్చు.
ఇలా గుమ్మడికాయ తెచ్చుకుంటే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి కూడా మనం కట్టుకోవచ్చు. ఇలా కట్టినా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఇంటిపైన ఉండే చెడంతా కూడా పోతుంది, ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇల్లు అన్ని భరిస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి జరగకుండా ఉండటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించండి. మనం చెప్పాం కదా, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, వాహనాలకు ఖచ్చితంగా దిష్టి తీయాలి. ఒకవేళ వాహనాలకు దిష్టి తీయకపోతే నిమ్మకాయలను తీసుకొని మీరేంటంటే కనుక మీరు ఒక మూడు నిమ్మకాయలను తీసుకొని ఒక మూడు గవ్వలు తీసుకొని ఒక అంటే ఇలా వైర్ ఉంటుంది కదండి, స్టీల్ వైర్ తీసుకొని దానికి కుచ్చి మీరు ఏంటంటే కనుక మీ వాహనానికి కట్టుకోండి. నిమ్మకాయలు కట్టడం వల్ల కూడా వాహన ప్రమాదాలు జరగవు, వాహనానికి దిష్టి కొట్టదు, వాహనం అనేది ఏంటంటే కనుక చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అమావాస్య రోజు ఏంటంటే కనుక ఇలా నిమ్మకాయలు వాహనానికి కడితే చాలా మంచిదండి. అపర్ముక్తి అంటే అపర్ముక్తి దోషాల నుంచి మనం బయటపడతాము. అనుకోకుండా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా వాహనాలకు అమావాస్య రోజు దిష్టి తీయటం, ఇలా నిమ్మకాయలను కట్టుకోవటం చేస్తూ ఉంటారు. కాబట్టి మరి మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఇలా మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందండి. అది ఇదని కాదు కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు నూనె కొంటే కష్టాలు వస్తాయి. అలానే కాకుండా నల్లటి వస్తువులు, నల్లటి పదార్థాలు కొంటే ఏంటంటే కనుక మనకు శని పట్టి పీడిస్తుంది. అదే చీపురు కొంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుందండి, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. అలా అని ఏంటంటే కనుక కొత్త చీపురు తెచ్చుకుని పాత చీపురుని అమావాస్య రోజు పడేయకూడదండి. ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు పాత చీపురుని తీసి బయట వేస్తే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మనకేంటంటే అష్ట కష్టాలు తప్పవన్నమాట. మీరు ఒకవేళ కొత్తది తెచ్చుకున్నా పాతది అలాగే ఉంచుకుని ఆ తర్వాత అమావాస్య అయిపోయిన తర్వాత ఆ పాత చీపురుని పడేయండి. కానీ ఒకవేళ గనక మీరు చీపురు తెచ్చుకునేదైతే అమావాస్య రోజు మాత్రం తెచ్చుకోండి. ఎంత మంచి ఫలితం ఉంటుంది, ఎంత మంచి లాభాలు కలుగుతాయంటే మీరు అస్సలు కూడా అండి ఎక్స్పెక్ట్ చేయరనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం అలా కలుగుతుందండి మీకు. అందుకే చీపురుని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇక మనం పిల్లల గురించి చెప్పుకున్నాం కదా దిష్టి దోషాలకు సంబంధించి. ఆ తర్వాత పెద్దవారి పరంగా అండి ఇప్పుడు చెప్పే పరిహారం చెయ్యండి. మనమంటే గిట్టని వారు మన అంటే మనపై అండి చాలా ప్రయోగాలు చేస్తారు. మనం ఎదుగుతున్నామనుకోండి, చూసి ఓర్వలేని వారు మన చుట్టుపక్కలే ఉంటారు. మనతో బాగా మాట్లాడతారు, మన వెనుక చేసేవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా కొన్ని కొన్నిసార్లు మనకు తెలియదు. మనకు దిష్టి కొట్టినప్పుడు ఎవరైనా ఏదైనా చేయిస్తే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, బాధపడుతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం అండి, చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరే షాక్ అయిపోతారండి. అందుకే ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారం ద్వారా ఎందరో అంటే జీవితాలు మారాయి, ఎందరికో ఉండే చెడంతా కూడా పోయింది, నెగిటివిటీ అంతా కూడా పోయింది, వారికి బాగా కలిసి వచ్చింది. అలానే కాకుండా ముఖ్యంగా ఈ రోజుకు ఉండే తిథి, వారము, నక్షత్రము ఇవన్నీ కూడా చాలా చాలా శక్తివంతమైనవి అనమాట. అమావాస్య ఆదివారం రావటం చాలా విశేషమండి. అమావాస్య ఏంటంటే కనుక చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అద్భుతమైన ఫలితాలను పొందటానికి ఉపయోగపడుతుందన్నమాట.
మంది కూడా ఏంటంటే ఆదివారం అమావాస్య రావాలని కోరుకుంటూ ఉంటారు. అలా వచ్చిన రోజే అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారనమాట. మనం కూడా దిష్టి కావచ్చు, దోషాలు కావచ్చు, మనకుండే కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు పోగొట్టుకోవటానికి అమావాస్యని ఈ విధంగా మనము ఉపయోగించుకుంటే సరిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. మరి మీరు కూడా ఏంటంటే కనుక మీకుండే ఇబ్బంది అంతా కూడా ఈ విధంగా తొలగించుకోండి. ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా అండి అమావాస్య వస్తే మనకు పడదండి. అమావాస్య వస్తే కొంచెం భయం భయంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, బయటికి వెళ్ళబుద్ధి కాదు, అమావాస్య వచ్చింది కదా ఏదైనా జరుగుతుందేమో అన్నట్టుగా ఏంటంటే భయపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కొంచెం ఏంటంటే కనుక కోపం తెచ్చుకోవటం, మాటి మాటికి అరవటం, ఇంకా మనకు తెలియకుండానే అంటే ఇలా కోపం అనేది రావటం, మనం ఏం చేస్తున్నాం మనకి అర్థం కాకపోవటం, కొంచెం బుగులు బుగులుగా ఉండటం ఇలా ఉంటూ ఉంటుంది కదండి. కొంచెం మనలోనే మనం భయపడతాం కానీ బయటికి ఏంటంటే కనుక కనిపించకుండా ఉండిపోతూ ఉంటాం. అలానే అమావాస్య వస్తే కొంచెం ఏంటంటే కనుక చెప్పాలంటే మైండ్ కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. వాటన్నిటి నుంచి కూడా అండి మీరు నైంటీ నైన్ పర్సెంట్ కంటే కూడా ఎక్కువగా బయటపడతారండి. ఇది అంటే ఖచ్చితంగా పనిచేసే పరిహారం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకొని అందులో ఏంటంటే కనుక అర స్పూన్ పసుపుని పోసేయండి. చిటికెడంత కుంకుమ, పసుపు ఆవాలుంటే తీసుకోండి, పసుపు ఆవాలు లేకపోతే నల్లటి ఆవాలైనా సరే ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు. ఇక్కడ ఇవే అండి, ఇంకా మనకు కావాల్సింది ఇంకేమీ లేదనమాట. ఉప్పు, ఆవాలు, పసుపు, కుంకుమ ఇవి కావాలన్నమాట. ఇవి తీసుకొని నీళ్ళల్లో అంటే గాజు గ్లాస్ నీటిలో పోసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి. గాజు గ్లాస్ కూడా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడుని పోగొడుతుంది, ఎంతో కొంత ఏంటంటే కనుక నెగిటివిటీని తీసేస్తుంది అనమాట. అదేంటంటే మనలో ఉండే కొంచెం అంటే ఇలాంటివి ఉంటాయి కదా చెడు సమస్యలు, వాటిని తీసేసుకుంటాయి అనమాట గాజు గ్లాసు. అందుకే గాజు గ్లాస్ని వాడాలి. అలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకొని ఇవన్నీ కూడా పోసేసిన తర్వాత ఇంకా అనంతరం ఏంటంటే తల చుట్టూతో చక్కగండి ఒక పదకొండు సార్లు తిప్పుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి మనకు మురికి కాలువలు ఉంటాయి కదా అందులో పోసేయండి. ఒకవేళ మురికి కాలువలు లేకపోతే మీరు ఏంటంటే కొంచెం ఇంటి నుంచి దూరంగా అండి ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పినప్పుడు ఏమవుతుందంటే కనుక మనలో మనకు తెలియని కొన్ని నెగిటివిటీ అనేది ఉంటూ ఉంటుంది. అంటే అందరిలో ఉంటుందండి. ఎవరికైతే అంటే అమావాస్య అంటే భయం ఉంటుందో, దిష్టి కొడుతుంది, చాలా వరకు కూడా ఎదుగుదల ఆగిపోయింది, సంపాదన ఫస్ట్ లాగా లేదు, సంపాదించిన మిగలటం లేదు, అంటే పని చేయటం చేత కావట్లేదు, కొంచెం మేము తెలియకుండానే ఇలా ఆలోచనలు పడిపోతున్నామండి. మనం చెప్పుకున్న సమస్యలన్నీ కూడా ఒకవేళ ఉన్నట్టయితే మీకు ఏదైనా చెడుగాలి సోకినా సరేనండి, వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. నిజానికి చెప్పాలంటే కనుక కనుదిష్టి తాకి ఇబ్బంది పడతాం కదా, తలనొప్పి లేవటం, కాలు చేతులు లాగటం, వాంతులు అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికైతే ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది కాబట్టి ఇలా పదకొండు సార్లు తల చుట్టూతా తిప్పి దాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ మురికి కాలువలో కానీ పోసేసి గ్లాసుని కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. అలానే మీ కాళ్ళు చేతులు కూడా శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది. ఇది చేసిన సెకండ్స్లోనే ఏంటంటే కనుక బరువు దిగిపోయినట్టు, భారం తగ్గినట్టు ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందంటే కనుక మీరు అసలు నమ్మలేరండి, ఇంకంత బాగుంటుందండి.